రాజవొమ్మంగి మరియు అడ్డతీగల మండలాల పరిధిలో గడువోకుర్తి పంచాయతీ దోనలపాలెం నుండి గుబ్బలమడుగు గ్రామానికి వెళ్లే ఘాట్ రహదారి మధ్యలో పులి పాదముద్రలు ఉన్నాయంటూ వదంతులు వచ్చిన నేపథ్యంలో తమ ఫారెస్ట్ సిబ్బందితో సమగ్ర విచారణ చేస్తున్నట్లుగా అడ్డతీగల స- సబ్ డిఎఫ్ సుబ్బారెడ్డి తెలియజేశారు. మంగళవారం ఉదయం పదకొండు గంటల సమయంలో గొబ్బిలమడుగు కొండపై రాజవొమ్మంగి అడవినంత క్షేత్రస్థాయి అధికారిని గుమ్మడి ఉషారాణి ఆదేశాల ప్రకారం ఫారెస్ట్ సిబ్బంది కొన్ని పాదముద్రలను గుర్తించారు. అవి నిర్ధారణ కావాల్సి ఉంది. అదేవిధంగా రహదారి పక్కన కొండ కాలువలో కూడా పాదముద్రలు ఉన్నాయి.
రాజ ప్రాంతాలైనటువంటి రిజర్వ్ ఫారెస్ట్ ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో ఆ ప్రాంత నివాస అడవి ప్రాంతానికి దగ్గరలో ఉన్నటువంటి రైతు మేకలు తవ్వడంతో వాటిని తోలుకురావడానికి అడవి తోలుకొస్తుండగా రెండు మేకలపై ఒక మృగ జంతువు అయితే కనుక దాడి జరిగింది. ఆ దాడి చేసినటువంటి మేకల్ని ఏదైతున్నా అప్పుడు బెదిరించినప్పుడు ఇంకో ఒక మేకపై కూడా దాడి చేసి అది పట్టుకుపోతే జరిగింది. అది తెలుసుకున్న సబ్ డివిజన్ సోమవారం సాయంత్రం జరిగినటువంటి ఈ సంఘటనకు వచ్చి సంఘటన ఎక్కడ జరిగిందో అక్కడ పరిశీలించి రాజమండ్రి రేంజ్ ఆఫీసర్ ఉషారాణి గారి ఆలు అయితే జరిగింది. ఆ ఉషారాణి గారు అటువంటి సిబ్బందిని ఆదేశాలు చేసి అడవి ప్రాంతానికి వెళ్ళి దాని యొక్క పాదముద్రను గురించి తెలపగా సిబ్బంది అడవి ప్రాంతానికి వచ్చి వాటి పాదముద్ర అయితే గుర్తించడం జరిగింది. అలాగే పాదముద్రల యొక్క కోవడం జరిగింది. అవన్నీ కూడా ఇప్పుడు తెలుసుకునే అంతా కూడా ఉన్నారు. అలాగే నిన్న ఈ ప్రాంతానికి అంటే అనగా సోమవారం ఈ ప్రాంతంగా వెళ్తూ ఒక వ్యక్తి తన పాపను ఏలేశ్వరం హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ అయితే జరిగింది. అతను పులి అనే చేయడం జరుగుతుంది. ఇంకా మన ఫారెస్ట్ అధికారులు లేదంటే చిరుతపులి అని నిర్ణయించినటువంటి ఆవశ్యకత ఉంది. అతనికి ఒకసారి మనం అడిగుకుందాం. మీరు ఏం చేస్తున్నా, ఎక్కడికి వెళ్తారు, మీరు ఏం ఎలా ఏ ఆకారం చీరలు ఉన్నాయి?
మడకండి. జీరలు.
పెద్ద పులి ఖచ్చితంగా చెప్పగలరా?
పెద్ద పులి అండి, జీరలు అంటే పెద్ద పులి అండి, ఎర్రగా ఉంటుంది.
ఎప్పుడైనా చూసారా పెద్ద పులి? ఓకే, ఇదైతే కొంత ఈయనకి జూ పార్క్ అయితే చూసి ఈయన అక్కడ నాకు చూశాను, కానీ ఈయన అయితే ఖచ్చితంగా ఫారెస్ట్ సిబ్బంది కూడా ఎంత గుర్తించి పాదముద్ర స్థితిని బట్టి ఆడ లేదా మగ అనేది అని నిదర్శనటువంటి ఆవశ్యకత ఉంది. ఓకే మేడం, మీరైతే కనుక పాదముద్రని ఇక్కడ పులి తిరుగుతుందనేసి గిరిజనులు అయితే వాపోతున్నారు.
హ్మ్.
అలాగే మీ సిబ్బంది కూడా పాదముద్రలను అయితే గుర్తించడం జరిగింది. అందరూ కూడా పులి అనే భయాందోళనకైతే గురవడం జరుగుతుంది.
హ్మ్.
దీని మీద మీరు ప్రజలకి ఎటువంటి భరోసానివ్వగలరు మీరు?
హ్మ్. మాకు ఇక్కడ పులి తిరుగుతుందని చెప్పేసి ఇక్కడ గ్రామస్తులు చెప్పడం జరిగింది. మేము మా డిపార్ట్మెంట్ కూడా ఇక్కడికి వచ్చి అంతా ఎంక్వైరీ చేస్తున్నారు. మేము ఆ పులి మా పాదముద్రలు అన్నీ కూడా చూసాము, వాటిని అంతా మెజర్మెంట్స్ చేసాము. అది చి చిరుతపులి లాగా ఉంది, దానికి గుర్తులన్నీ కూడాను. అవి చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అడవిలోకి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, మ్యాక్సిమం అవాయిడ్ చేయాలి అడవిలోకి వెళ్ళడం. ఆ,
నిన్న మేకలపై ఎక్కడైతే పులి దాడి చేసిందో ఆ మేకల కాపరి కూడా మనకి ఇక్కడే ఉండడం జరుగుతుంది. ఆయన అడిగి తెలుసుకుందాం, ఆ జంతువు ఎలాగ అటాక్ చేసింది ఏంటనేది ఆయన ఒకసారి అడిగి తెలుసుకుందాం. నిన్న మీరు మేకలకి అడవికి అంటే తప్పడిపోతే అడవి దగ్గరికి వెళ్ళి వాటిని తోలుకొని వస్తున్నారనేసి సమాచారం. ఆ తోలుకొని వచ్చేటప్పుడు మేకలు మీద పుల లేదంటే ఏ జంతువు దాడి చేసింది అనేది మీరు ఏమైనా చెప్పగలరా?
అంటే అడవిలో వస్తప్పుడు తోలుకొని వస్తాడు దాని పులి అండి. పులే వచ్చి పడేసిందండి ఒకదానికి. ఒకదానికి పడేస్తే మళ్ళీ దానికి ఇప్పుడు రాను చేస్తే మళ్ళీ ఇంకో దానికి పడేసుకున్నదండి. ఒకటి దానికి తెచ్చుకున్నామండి. మేకలకి అటు ఇటు మళ్ళించిన వస్తుంటే ఎదురుకుండా మళ్ళీ వచ్చేస్తుందండి. మళ్ళీ ఆండ్రం చేసామండి. ఆండ్రం చేసుకుంటూ జాయిగా దిగ్గొట్టుకుంటూ వచ్చేసామండి.
అలా మీరు ఎంతమంది వెళ్ళారు? మేకలు తప్పడిపోతే వాటిని తోలుకురావడానికి ఎంతమంది వెళ్ళారు అడవిలో?
అడవిలోకి ఆరుగురం వెళ్ళామండి. ఆరుగురికిన ఎలాగైనా వచ్చేస్తుందండి. ఆరుగురు అంత డాన్ చేసిన అలాగ ఆరుగురం చాలా ఇదిగా భయం భయంగా వచ్చామండి తోలుకొని మేకలకి.
అలా మీకు ఎన్ని మేకలు అయితే దొరకడం జరిగింది? ఎన్ని మేకలకి చంపడం జరిగింది?
అవి ఇంకా రెండు మేకలు చంపడం జరిగిందండి.
ఎన్ని మేకలు తెచ్చుకొని వచ్చారు అక్కడి నుంచి?
ఒక మేకకి తెచ్చామండి.
ఓకే, ఈయనైతే చూశారు చూడండి, ఇక్కడైతే వీళ్ళు చేలోనే ఉంటారు. ఈ చేలో మనం చూస్తున్నాం కదా, కొండ దగ్గరగా అనమాట ఈ చేను ఉండేది. ఈ చేలో ఏంటంటే దొడ్లో ఉన్నటువంటి మేకలు కూడా ఇక్కడే ఉండడం జరుగుతున్నాయి. ఆ మేకలు దొడ్డి నుంచి తప్పడిపోయి ఈ కొండకి ఎక్కడం అయితే జరిగింది. ఆ కొండకి ఏదైతే వెళ్ళిందో ఆ కొండకి వీళ్ళు అంటే ఇంకా పుల్లలు తెచ్చుకున్నట్టుగా ఉంటుంది, అలాగే ఆ మేకలను కూడా వెతికి తీసుకుని వచ్చినట్టుగా ఉంటుంది అనేసి వెళ్ళడం అయితే జరిగింది. ఆ వెళ్ళి తోలుకుని వస్తుండగా వాటిపై ఈ పులి అటాక్ చేయడం అనేది జరిగిందనేసి వాళ్ళ రూపంలోనైతే చెప్పడం జరుగుతుంది.